భారత వాయుసేన అధిపతి air chief marshal AP Singh సంచలన వ్యాఖ్యలు చేశారు. నిర్దేశిత గడువులోగా ఆయుధ వ్యవస్థల తయారీ, సరఫరా చేయకపోవటం ఇంకా సమస్యగానే ఉందని పేర్కొన్నారు. నిర్దేశిత గడువు ప్రకారం ప్రాజెక్టులు పూర్తి కానప్పుడు ఒప్పందాలు చేసుకోవడం, హామీలు ఇవ్వడం ఎందుకని సీఐఐ సదస్సులో ప్రశ్నించారు. అదే సమయంలో స్వదేశీ రక్షణ వ్యవస్థల సామర్థ్యం పెరిగిందని నౌకాదళం, వాయుసేన అధిపతులు తెలిపారు.
ఢిల్లీలో జరిగిన సీఐఐ బిజినెస్ సమ్మిట్లో Air Chief Marshal AP Singh, Admiral Dinesh K Tripathi, DRDO chairman Samir V Kamat పాల్గొన్నారు. దేశంలో రక్షణ ఉత్పత్తుల పరిశ్రమ సామర్థ్యం పెరుగుతోందని ఈ సందర్భంగా నౌకాదళం, వాయుసేన అధిపతులు అభిప్రాయపడ్డారు. దేశ ప్రజల మద్దతుతోనే పాక్తో మినీ వార్లో గెలిచామని Air Chief Marshal AP Singh అన్నారు. రక్షణ దళాలకు సాధికారత కల్పించడంలో మద్దతు ఇలాగే కొనసాగాలని ఆకాంక్షించారు. సంపాదనలో 10% సమాజం కోసం ఖర్చు చేసే పంజాబీ కమ్యూనిటీలోని దస్వంద్ పద్ధతి మాదిరిగానే దేశంలో రక్షణ పరిశోధనల కోసం ఖర్చు చేయాల్సిన అవసరం ఉందని ఏపీ సింగ్ తెలిపారు. ఒకప్పుడు తాము కోరుకున్న ఆయుధాలను స్వదేశీ సంస్థలు సమయానికి సరఫరా చేయలేవని సైన్యం భావించేదని ఏపీ సింగ్ అన్నారు. అలాంటి సందర్భాల్లో తాము ఎక్కువగా ఇతర దేశాల ఉత్పత్తుల వైపు చూసేవాళ్లమని చెప్పారు. అయితే దేశీయంగా తయారీనే ప్రస్తుత సమస్యలకు పరిష్కారాలు చూపగలదని ప్రపంచంలో నెలకొన్న పరిస్థితుల వల్ల అర్థమవుతోందని వివరించారు. ప్రస్తుతం పరిస్థితులు కొంత మారినా నిర్దేశిత గడువులో ఆయుధాల సరఫరా జరగకపోవడం ఇంకా పెద్ద సమస్యగానే ఉందని ఎయిర్ చీఫ్ మార్షల్ పేర్కొన్నారు.
Timelines is a big issue. That is where that Vachan part comes in. So once a timeline is given, not a single project that I can think of has been completed on time. So this is something where we have to look at. Why should we promise something which cannot be achieved? While signing the contract itself, some of the times we are sure that it is not going to come up. But we just sign the contract.
కాలంతో పాటు యుద్ధ స్వభావం అత్యంత వేగంగా మారుతోందని, అత్యంత ఖచ్చితత్వంతో దాడులు చేసే సామర్థ్యం కలిగిన యుగంలోనికి అడుగుపెడుతున్నామని అడ్మిరల్ దినేష్ కె త్రిపాఠి అన్నారు. అందుకు తగ్గట్లు రక్షణ పరిశోధనలు చేయాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు.
Character of warfare has changed rapidly and continues to do so. First, lines between war and peace are increasingly blurred. Secondly, the commercial technologies are democratizing warfare, making it available to non-state actors. And finally, we are moving into an era of mass precision, where highly accurate capabilities and in large numbers both remain important for us. We also know that non-traditional threats such as acts of terror can quickly spiral into a wider conflagration and conflict. Use of non-contact warfare along with space and cyber domains To wage a conflict with no ceasefires is a reality.
రక్షణ పరిశోధన అభివృద్ధికి మరింత నిధులు కేటాయించాల్సిన అవసరం ఉందని DRDO chairman doctor Samir V Kamat తెలిపారు. ప్రస్తుతం రక్షణ బడ్జెట్లో 5% మాత్రమే పరిశోధన అభివృద్ధి కోసం ఖర్చు చేస్తున్నామని వెల్లడించారు. రాబోయే 5 ఏళ్లలో R&Dకి కేటాయించే నిధులను 10%కి పెంచుతామని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హామీ ఇచ్చారని డిఆర్డీఓ చైర్మన్ వివరించారు.